రావాలి స్వామి, బండి ఖాళీగా ఉంది, రావాలా? ఓం రావాలి స్వామి, బండి ఖాళీగా ఉంది. ఓం నమ శివాయ.
హాయ్ అండి, శ్రీ ఛానల్కు స్వాగతం అండి. స్వామి, మీ గురించి చెప్పండి స్వామి.
ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ. స్వామి, మేము 25 సంవత్సరాల నుండి ఇక్కడ పాదయాత్ర నడిచి వెళ్ళే వాళ్ళము. ఇక్కడ మార్గ మధ్యంలో కొద్దిగా నీళ్లు ప్రాబ్లంగా ఉండి ఇక్కడ భోజనము చాలా కష్టంగా ఉండే స్వామి. నడిచేటప్పుడు మేము ఇక్కడ కలిగితే కనుక ఇక్కడ అన్నదానం చేయాలనుకున్నాము. 14 సంవత్సరాల నుండి పెడుతున్నాము. ఇది 15వ సంవత్సరము. ఇంకా ఏదే కానీ కొదవ లేకుండా ఇంకా ఇంకా బాగా పెట్టాలనుకుంటున్నాము. ఏదే కానీ ఎవరు వచ్చినా కూడా కొదవ చేయకుండా ఉదయం టిఫిన్ భిక్ష, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం టిఫిన్ భిక్ష పెడుతున్నాం స్వామి. ఇదే విధంగా మా జీవితాంతం పెట్టాలనుకుంటున్నాము. మా పిల్లలు కూడా తదనంతరం కూడా పెట్టాలనుకుంటున్నాము. ఎలాంటి మేము ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసినామంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా బాగా జరిగిపోతుంది. గ్రామ గ్రామాల నుండి కూడా ఇక్కడ సేవాస్వాములు వచ్చి సేవలు చేస్తున్నారు. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రధాన అర్చకుడు పుల్లయ్య స్వామి, వారి భార్య సావిత్రమ్మ స్వామి, వారి శిష్య బృందంచే ఇక్కడ అన్నదాన శిబిరం ఏర్పాటు చేశాం స్వామి. ఇప్పటికి 15 సంవత్సరాలు అయింది పెట్టబట్టి. ప్రతి సంవత్సరం ఇంకా డెవలప్మెంట్ ఇంకా బాగా చేసుకుంటూనే వస్తున్నాం. అప్పుడు కొద్దిగా నీళ్ళ వసతి లేక, ట్యాంకర్లు లేక ఇబ్బంది పడే వాళ్ళము. ఆ దేవుని దయతో మాకు ఆ దేవుడు అనేవాడు ఆశీస్సులు ఇచ్చినాడు. దానివల్ల ట్యాంకర్లు కానీ ఏదే కానీ ప్రాబ్లం లేకుండా అన్నదాన శిబిరం బాగా జరుగుతున్నది. ఇంకా మా ప్రతి ఒక్క సంవత్సరం పెట్టాలని అనుకుంటున్నాం. ఆ దేవుని ఆశీస్సులు స్వామి. ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ.
స్వామి, ఈ సంవత్సరము కుంభమేళా ఉంది కదా ప్రయాగరాజ్లో, దానివల్ల ఏమన్నా ప్రజలు, భక్తులు ఏమన్నా తగ్గినారా, పెరిగినారా స్వామి?
కుంభమేళలో కూడా అక్కడ స్నానం చేయడం మంచిదే స్వామి. దానివల్ల చాలా మంచిదే అక్కడ స్నానం చేయడం వల్ల కూడా. అక్కడికి కుంభమేళకి వెళ్ళినా కూడా ఇక్కడ ఈ టయానికి ఇక్కడ భక్తులు మాత్రం వచ్చి పాదయాత్ర చేస్తున్నారు. ఈ కైలాస పర్వతంలో పాదయాత్ర చేయడం వల్ల చాలా మహత్తరమైనటువంటి విషయాలు ఉన్నాయి. ధర్మమైనటువంటి మనం అనుకున్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి స్వామి. మేము ఇక్కడ చాలా చాలా అనుకున్నాం, ఇక్కడ అన్నదానం శిబిరం చేయాలని, మా ఊళ్ళో గ్రామాలయాల్లో శివాలయాలు కట్టించాలని, కొంతమందికి సంతానం కావాలని చెప్పి పెళ్ళిళ్ళు కావాలని చెప్పి దోషాలు ఉన్నటువంటి వారికి మా ఎమ్మడి తీసుకొని వచ్చి ఇక్కడ పాదయాత్ర చేపించి వాళ్ళ కొరకు కూడా మేము ఇక్కడ కోరికలు కూడా ఇక్కడ నమస్కారం చేసుకుని వెళ్ళాము. ధర్మమైనటువంటి కోరికలు కూడా ఆ శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున స్వామి ఖచ్చితంగా ఆయన ఆశీస్సులు ఉంటాయి స్వామి. ఆ కోరికలు కూడా నెరవేరుతాయి. అలాంటి పవర్ఫుల్ ఇక్కడ పాదయాత్ర ప్రభావం కాబట్టి అక్కడ కుంభమేళ ఉన్నా కూడా ఇక్కడ అదే భక్తులు ఇక్కడ వస్తున్నారు స్వామి, ఏం తగ్గలేదు స్వామి.
ఇక్కడ ఇంత దట్టమైన అడవిలో మీరు అన్నదానం చేస్తున్నారు స్వామి, మీకు వచ్చిన ఇబ్బందులు స్వామి, ఇబ్బందుల గురించి చెప్పండి స్వామి.
ఫస్ట్ మేము పెట్టేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అప్పుడు వాటర్ చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇక్కడ ఆత్మకూరుకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చే వాళ్ళము. ఇప్పుడు ఇక్కడ తాండాలో కొంతమంది రైతులు కూడా, నాయకు అలాంటి వాళ్ళు కొంత ముందుకు వచ్చి, స్వామి మా బోరు ఉంది మంచి నీరు తాగడానికి అని చెప్పి టెస్టింగ్ చేపించి ఆ వాటర్ను ఫిల్టర్ నీళ్ళ కంటే చాలా బాగున్నాయి. ఇక్కడ టెస్టింగ్ చేయించాం ఆత్మకూరులో, కర్నూలుకి పంపించి టెస్టింగ్ చేపించి ఒక నెల ముందే ఈ వాటర్ను ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్త బియ్యం పెట్టడం వల్ల కూడా కొంతమంది కడుపు నొయ్యడం అట్లా ఇట్లా ఇబ్బందిగా ఉన్నది. అట్లందుకు మన చేల పండించినటువంటి పంటను, ధాన్యాన్ని 2-3 సంవత్సరాలు అక్కడ స్టాక్ పెట్టి గోడౌన్లో పాత బియ్యాన్ని, వేడి వేడి సాంబారు, కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి లడ్డు ప్రసాదము మరియు చిక్కటి మజ్జిగ ఇక్కడ భోజనం ఇవ్వడం జరుగుతున్నది స్వామి. దానివల్ల చాలా బాగా సంతోషంగా భోజనాన్ని స్వీకరించి నిదానంగా ఆ శ్రీశైల బ్రహ్మ మల్లికార్జున స్వామి పాదయాత్ర చేస్తున్నాం స్వామి.
ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది స్వామి?
ప్రజలు కూడా ఇక్కడ మీరు మంచి భోజనం ఇక్కడ పెడుతున్నారు స్వామి, మీరు కూడా మళ్ళా మళ్ళీ పెట్టాలని చెప్పి మాకు ఆశీస్సులు ఇస్తున్నారు. మేము కూడా చాలా మంది గ్రామ అక్కడ కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి ప్రధాన అర్చకులం కాబట్టి అక్కడ వచ్చేటటువంటి భక్తులకు, స్వామి అక్కడ పాదయాత్ర చేసే భక్తులకు మీరు కూడా సేవ చేస్తే మీకు కూడా ఇబ్బందులున్నా, సంతానం లేకపోయినా, దోషాలున్నా, ఏదైనా పెళ్ళిళ్ళు కాకపోయినా ఇలాంటి దానికల్లా మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. మా ఎమ్మడి వచ్చి మేము ఎంత డబ్బు ఉండి అన్నదానం చేసినా సేవ చేసే వాళ్ళు కావాలి స్వామి, మీరు కూడా రండి, మీకు కూడా ఆ దేవుడు అనే వారి ఆశీస్సులు ఉంటాయని చెప్తే చాలా మంది సేవకులు వచ్చి రెయింబౌలు ఎంత కష్టాన్ని సంతోషంగా భావించి ఇక్కడ సేవలు చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ శ్రీశైల బ్రహ్మాంబ మల్లికార్జున స్వామి చల్లని ఆశీస్సులు ఇవ్వాలని మేము ఇక్కడ కోరుకుంటున్నాం స్వామి.
అమ్మ, మీ అనుభవాలు చెప్పండి అమ్మ. మీ పేరు చెప్పండి అమ్మ.
నా పేరు తులసమ్మ, మా ఊరు గుంతనాల. ఇక్కడ మా అన్నయ్య, మా వదిన, వీళ్ళు మా అల్లుళ్ళు.
ఓకే అమ్మా.
వీళ్ళ ఆధ్వర్యంలో ఈ అన్నసత్రం 15 సంవత్సరాల నుంచి జరుగుతుంది. మేమందరం కూడా ఆయనకు ఎంతో సహకరించి ఈ ఒక పాదసేవ చేయాలని చెప్పి ఈ పాదయాత్ర పోయే భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి భోజనం అందియాలని మేము కూడా చాలా సంతోషంగా సేవ చేస్తున్నాము.
అమ్మా, ఇంత అడవిలో మీరు ఆడవారు ఇంత కష్టపడుతున్నారు కదమ్మా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారమ్మా?
మేము అడవైనా, ఇంత దట్టమైన అడవైనా కానీ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. అన్ని సౌకర్యాలు మా అన్నయ్య వదిన వాళ్ళు అన్నీ మాకు సమకూరుస్తారు. మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. మేము చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా పాదయాత్ర భక్తులకు మేము సేవ చేయాలని ఉత్సాహంతో మాకు ఎంతో ఆనందంగా చేస్తున్నాం. మాకు ఎటువంటి కొరత ఇబ్బంది లేదు.
ఇంకా ఎన్ని రోజులు ఈ అన్నదానం జరుగుతుందండి?
రేపు శివరాత్రి అనగా భక్తులు తగ్గిన వెంటనే ఇక్కడ బంద్ చేస్తాం స్వామి. భక్తులు ఉన్నంత వరకు అన్నదానం కొనసాగిస్తాం.
కొనసాగిస్తారు స్వామి. ఇక్కడ నేను చూసిన స్వామి, పండ్లు కూడా పెట్టినారు మీరు, పండ్లు కూడా సప్లై చేస్తున్నారు. చాలా సంతోషం స్వామి. దీని గురించి ఏమంటారు స్వామి?
ఇక్కడ కొంతమంది భోజనం చేసిన తర్వాత కొంతమంది కడుపులో గ్యాస్ ట్రబుల్ వల్ల ఆరోగ్యాలు బాగాలేని వాళ్ళు, కొంతమంది అల్పాహారం తీసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది మజ్జిగ అడుగుతారు, మజ్జిగ ఇస్తున్నాం. కొంతమంది పండ్లు అడుగుతున్నారు. 2-3 సంవత్సరాలు మేము పెట్టలేదు పండ్లు. మళ్ళా మన 4వ సంవత్సరం అటు నుండి స్టార్ట్ చేశాం. పండ్ల వాళ్ళు తినడం వల్ల కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కొంచెం అల్పాహారం పళ్ళు తీసుకొని ఎంత బాధ ఉన్నా కూడా కొంచెం బాధ తగ్గించుకొని నిదానంగా పాదయాత్ర చేస్తున్నారు స్వామి.
అమ్మ మీరు చెప్పండి అమ్మా, మీరు వంట చేస్తున్నారు కదా, మీకు ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా? మీరు హ్యాపీగా ఉన్నారా?
మేము హ్యాపీగా ఉన్నాం. ఎంత మందికైనా మా సేవకులు అందరికీ మేము చాలా సంతోషంగా మూడు పూటలు
అంతా మీ కుటుంబం అంతా చూస్తున్నారమ్మా, మీ కుటుంబం మొత్తం అంతా వచ్చారు.
చాలా సంతోషంగా చేసి పెడతాం మేము. మీ ఎటువంటి మాకు ఇబ్బంది ఆశ్చర్యకి అనేది ఉండదు. 300 మందికైనా మేము సేవ చేస్తాము, వండి పెడతాము. మేము చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం. ఆ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున
అందరు రావాలని కోరుకోండి స్వామి.
స్వామి
అందరూ వచ్చి భోంచేసేందుకు కోరుకోండి స్వామి.
పాదయాత్ర చేసిన శివస్వాములు శివభక్తులు ప్రతి ఒక్కరు వచ్చి బ్రాహ్మణ సత్రంలోకి వచ్చి భిక్ష చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మీరు చెప్పండి.
శ్రీశైల పాదయాత్రకు పోయే భక్తులందరూ వచ్చి ఇక్కడ మేము పెట్టే భిక్షను చాలా సంతోషంగా స్వీకరించి ఆ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి చెంతకు చేరి వారి ఆశీస్సులు పొందాలని చాలా ఆనందంగా కోరుకుంటున్నాము మేము.
Thank you అమ్మా, thank you sir, thank you sir. అమ్మ మీరు చెప్పండి అమ్మా, పేరు
మా వదిన పెద్దమ్మాయి
మా కొడుకు, మా పేరు సావిత్రమ్మ.
చెప్పండి అమ్మా.
మా కొడుకు పెద్ద కొడుకు ఈయన మొక్కుకొని వచ్చినందుకు మేము ఇక్కడ సేవ చేస్తున్నాం స్వామి.
స్వామి చాలా సంతోషం అమ్మా, చాలా.
ఎక్కడ ఏం దొరకలేదంట ఆయనకు, అక్కడ ఏం దొరకలేదంట.
సంకల్పం,
నేను పెడతా అని మొక్కుకొని వచ్చినాను అమ్మా, నీ ఇక్కడ నేను మొక్కున్నానంటే అప్పటి నుండి మేము పెడుతున్నా.
ఆయన సంకల్పమే ఇదంతా.
ఆయన సంకల్పమే స్వామి. చెప్తాడు చూడు, ఆయనే చెప్తాడు.
అదే.
అదే ఒకప్పుడు మేము ఇక్కడ చాలా ఇబ్బంది పడినాం స్వామి. కొంచెం కళ్ళకు మబ్బు వచ్చినట్టుండి ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర గుడి దగ్గర కూర్చొని మేము తెచ్చుకునే అల్పాహారం తిని చాలా ఇబ్బంది పడినాం. ఇక్కడ ఆంజనేయ స్వామి స్థలంలో కూర్చొని మా కలుగు తేనిక ఖచ్చితంగా ఇక్కడ మేము అన్నదానం చేయాలి స్వామి అనుకున్నాము. అట్లా 25 సంవత్సరాల నుండి పాదయాత్ర చేయడం వల్ల అక్కడ నుండి మా గ్రామం నుండి స్వయంగా అక్కడ నుండి పాదయాత్ర చేశాము. ఇంకా దేవుడు అనేవాడు 11వ ఏట మాకు సంకల్పం ఇచ్చాడు, ఆ శక్తిని ఇచ్చాడు, మా ఎమ్మడి సేవ చేసే స్వాముని ఇచ్చాడు ఆ భగవంతుడు అనేవాడు. ఆ భగవంతుడు ఈ అనుగ్రహం ఇవ్వకపోతే మేము ఇక్కడ అన్నదానం చేయలేం స్వామి. మనం అనుకున్నట్టు ఆ శివాజ్ఞ లేనిది చీమైన కుట్టదు అన్నట్లు ఆయన ఆజ్ఞ ప్రకారమే మాలో ధైర్యాన్ని నింపి, మాలో ఉన్నటువంటి శక్తిని నింపి సేవకులను మా ఎమ్మడి పంపించి అంతా ఆయన లీలలే స్వామి అని నేను అనుకుంటున్నాను నా హృదయపూర్వకంగా.
ఒకేరు 30 ముట్టలతో పెట్టినా
ఒక సంవత్సరం 40 క్వింటాల బియ్యం పెట్టాం. మరుసటి సంవత్సరం అట్లా పెరుగుతా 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 ఇప్పుడు 150 టిక్కులు, 200 టిక్కుల వరకు పెడుతున్నాం స్వామి. అన్నీ ఎక్కడెక్కడ లోపాలు వచ్చినాయని చెప్పి దాన్ని సర్దిద్దుకుని సంవత్సరం సంవత్సరానికి మంచిగా భోజనం పెట్టాలి, మంచిగా అందియాలని చెప్పి మా కోరిక స్వామి. అన్నదానం 2-3 నెలలు ఉండగానే ఈ అన్నదానం ప్రిపేర్ అవుతాం. ఏమేం లేవు, ఏం కథ అని చెప్పి వస్తువులు కానీ ఏదైనా కానీ సంత అన్ని తీసుకొని వచ్చి సమకూర్చుకొని ఇక్కడికి వచ్చి గ్రామ గ్రామాలను రైతులను అడిగి ట్రాక్టర్లు, ట్యాంకర్లు అన్ని అడిగి వాళ్ళ సహకరణ, మా దేవుని ఆశీస్సులు స్వామి. దానివల్ల ఈ అన్నదాన కార్యక్రమం జరిగిపోతున్నది.
మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి నుంచి ఏమి ఇబ్బందులు లేవు కదండి?
స్వామి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి కానీ, మరియు పత్రికా విలేకరులు కానీ, మరియు ఇక్కడ వచ్చేటువంటి పోలీస్ సిబ్బంది కానీ, అందరూ వారి సహాయ సహకార, కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, వీళ్ళందరి సహకారంతోనే, వారందరూ సహకారం అందియబట్టే మీ అన్నదానం చేస్తున్నాం స్వామి సంతోషంగా. వాళ్ళు కూడా హ్యాపీగా సంతోషంగా మాకు సహకరిస్తున్నారు. వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం స్వామి.
ఇదే అండి, ఇక్కడ మన గురువుగారు మొత్తము 15 సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ వచ్చి ఇక్కడ మొత్తంగా వచ్చి అన్నదానాన్ని స్వీకరించి ఆ శివుని ప్రేమ దీనిలకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము. Thank you.